కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడులను నిరసిస్తూ బిజేపి కొవ్వొత్తుల ర్యాలీ. కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడులను నిరసిస్తూ బిజేపి రాష్ట్ర పిలుపు మేరకు మండల కేంద్రమైన గోనెగండ్లలో సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పురపు వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బిజెపి మండల కన్వీనర్ మునిస్వామి గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర బిజెపి పార్టీ పిలుపు మేరకు ర్యాలీ, క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడులను నిరసిస్తూ కొవ్వొత్తుల ర్యాలీతో మరణించిన వారికి శ్రద్ధాంజలి ఘటించాము. ఈ కార్యక్రమంలో బజారి, మహేష్, శంకర్, రాజు, బిజేపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీర్లో నిన్నటి నుంచి ఈ రోజు వరకు సందర్శకంగా వెళ్ళే యాత్రికులను, అందులో కేవలం హిందువులను టార్గెట్ చేసేసి ఈరోజు పాకిస్తాన్ ఉగ్రమూకలు నిర్దాక్షిణ్యంగా మన హిందూ బంధువులని కాల్చడం జరిగింది. పిల్ల పాపలు చూస్తుండగా కేవలం మగవారిని టార్గెట్ చేసి ఈరోజు ఈ యొక్క విషయం జరుగుతుంది. కానీ ఇక్కడ పూర్తిగా దిగ్భ్రాంతి అయ్యే విషయం ఏమంటే మన యొక్క వైజాగ్ వాసులు కూడా ఆ యొక్క ఘటనలో మృతి చెందడం జరిగింది. వారికి అన్ని హిందూ సంఘాల తరఫున, బీజేపీ పార్టీ తరఫున, పార్టీ పెద్దల యొక్క ఆదేశాల మేరకు ఈరోజు కోర్టులతో నిరసన ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని మనము రాబోయే కాలంలో ప్రతి ఒక్క హిందువులు కూడా ప్రతి ఒక్కరు దీనిపై ఇలాంటి చర్యలు ఎక్కడో జరుగుతున్నాయి, మనకెందుకులే అనుకొని మనం మీద ఇలాగే ఉండడం వల్ల మన వరకు కూడా చాప కింద నీరులాగా మన ప్రాంతాలకు కూడా ఇలాంటి యొక్క వరదలు తీసుకురావడానికి అతి తొందరగా ఉందని చెప్పేసి ఈ యొక్క ర్యాలీలో భాగంగా చెప్పడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క హిందూ బంధువులు ఎక్కడో ఉన్నారు మన వాళ్ళు అని కాకుండా మన వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలని ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై హింద్.